Janasena అధినేత Pawan Kalyan తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక డిప్యూటీ సీఎం పదవి కూడా ఆయనకే దక్కింది. ఆయన ఇటీవల జరిగిన ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. పార్టీ స్థాపించిన 10 ఏళ్ల తర్వాత కానీ ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించలేకపోయారు. 2014 ఎన్నికల్లో టీడీపీ బీజేపీకి మద్దతు ప్రకటించిన ఆయన 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి దారుణ ఓటమిని చవిచూశారు. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో టీడీపీ బీజేపీలతో తిరిగి పొత్తు పెట్టుకుని ఘన విజయం సాధించారు. 21 స్థానాల్లో పోటీ చేసిన Janasena అన్ని స్థానాల్లో ఘన విజయం సాధించి సంచలనం సృష్టించింది. అంతేకాకుండా దేశమే కాకుండా ప్రపంచం మొత్తం తన వైపు చూసేలా చేశాడు. కూటమి అధికారంలోకి రావడంతో పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవితో పాటు పలు కీలక పదవులు కూడా అప్పగించారు. Panchayati Raj, rural development, rural water supply, అటవీ శాఖ, పర్యావరణ శాఖలను పవన్ కళ్యాణ్కు అప్పగిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. పవన్ కళ్యాణ్కు కీలక శాఖలు అప్పజెప్పడంతో ఆయన బాధ్యత మరింత పెరిగినట్టయింది. అయితే ఇక మీదట సినిమాల్లో నటిస్తారా లేదా అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఒకవేళ Pawan Kalyan ఎమ్మెల్యే మాత్రమే అయి ఉంటే ఆయన సినిమాల్లో నటించినా పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదు. కానీ ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాతో పాటు పలు కీలక శాఖలకు అధిపతి కావడంతో ఆయన సినిమాల్లో నటిస్తే మాత్రం తీవ్ర విమర్శలకు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మంత్రి అంటే ఆ శాఖలకు సంబంధించి రాష్ట్రం మొత్తం కూడా పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. పైగా పవన్కు కీలక శాఖలు అప్పజెప్పడంతో ఆయన సినిమాల్లో నటించరనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇటు ప్రజల కోసం సమయం కేటాయిస్తూ అటు సినిమాల కోసం టైం కేటాయిస్తూ పవన్ తన టైంను ఎలా మేనేజ్ చేసుకుంటారో అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి సినిమాల విషయంలో Pawan Kalyan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఆయన అభిమానులు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.